హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే శీలావతి తెచ్చుకున్నానండి. శీలావతి వంకాయ. చేపలు తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నిటికీ మంచిది. అంద డాక్టర్లు కూడా చేపల కూర తినమని చెప్తున్నారు. వంకాయలు వేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, పొట్ట ముక్క. చూడండి వంకాయ. మన గార్డెన్లో కాసిన వంకాయలండి, చాలా బాగుంది. చూడండి తోక ముక్క చాలా టేస్టీగా ఉంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.